నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు దావోస్లో సదస్సులు పెట్టడం పరిపాటి. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి అయినా సరే పెట్టుబడి పెట్టుబడి పెట్టేటటువంటి పారిశ్రామికవేత్తలను ఆకర్షించడంలో వీళ్ళు ప్రభుత్వాలు తీసుకునేటటువంటి ప్రయత్నాలు ఇవి. సో దాంట్లో చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏమేం కంపెనీలని welcome చెప్పాడు, ఇప్పుడు వెళ్తున్నారు కాబట్టి కొత్తగా ఏమన్నా కంపెనీలు వస్తాయా అన్నది చూద్దాం. సో గతంలో అంటే రెండు వేల పద్నాలుగు టైంలో చంద్రబాబు నాయుడు కూడా దావోస్లో ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. అంటే పారిశ్రామికవేత్తల నుండి ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి స్వాగతించినటువంటి అంశం. దాంట్లో కొన్ని అంశాలు ఏంటంటే రెండు వేల పదిహేనో సంవత్సరంలో Microsoft founder Bill Gates C E O Satya Nadella గారితో సమావేశం అవడం జరిగింది. విశాఖపట్నానికి మైక్రోసాఫ్ట్తో పాటు ఇన్ఫోసిస్, విప్రో డేటా సెంటర్లు కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. రాష్ట్రంలో భారీ హార్డ్వేర్ పరిశ్రమ ఏర్పాటుకు కూడా విదేశీ సంస్థ ముందుకు వచ్చింది అన్న అనేటటువంటి అంశాన్ని కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు రెండు వేల పదిహేనులో చెప్పారు. మళ్ళీ రెండు వేల పదహారులో కూడా మియర్ బ మియర్ బర్గర్, ఫిస్లోమ్ సంస్థల సోలార్ మాడ్యూల్ తయారీ యూనిట్లు కూడా ఆంధ్ర రాష్ట్రంలోనికి రావాల్సి ఉంది. రెండు వేల కోట్ల రూపాయలతో Khergi textiles textiles mega textiles park కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉండింది. ఇండానీ గ్లోబల్ గోల్డ్ రిఫైనరీతో పాటు నెస్లే, వెల్స్పన్ సంస్థలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలని ఆసక్తిని చూపాయి రెండు వేల పదహారులో. అయితే రెండు వేల పదిహేడవ సంవత్సరంలో IT, health care రంగాల్లో జనరల్ అట్లాంటిక్ నలభై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సి వచ్చింది. విశాఖలో యూకేకి సంబంధించినటువంటి ఇంటర్నేషనల్ హాస్పిటల్స్ ఐదు వందల పడకల హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయాల్సింది. విశాఖ ఫార్మాసిటీలో నోవాల్టిన్ are and D కేంద్రం ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఇది రెండు వేల పదిహేడులో. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో కృష్ణపట్నం పోర్టు వద్ద సౌదీ అరామ్కో చమురు శుద్ధి కర్మాగారం కూడా ఏర్పాటు చేయాల్సింది. గూగుల్ యాక్సెంచర్ డేటా సెంటర్లు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటుకు సన్నాహాలు చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో హిటాచీ సంస్థ కూడా పెట్టుబడులు రెండు వేల పద్దెనిమిదిలోనే రావాల్సింది. రెండు వేల పంతొమ్మిదిలోకి వస్తే జేఎస్డబ్ల్యూ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఒప్పందం కూడా చేసుకున్నారు. తర్వాత డెలాయిట్, పెగాసిస్టమ్స్ రాష్ట్రంలో యూనిట్లు ఏర్పాటు చేయడానికి కూడా ఆ సందర్భంలో ఆసక్తిగా ఉన్నాయి. సో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి తరుణంలో ఎన్ని కంపెనీలు ఆఫర్లు వచ్చినాయి, మరి రెండు వేల ఇరవై నాలుగులో దావోస్ పర్యటన సందర్భంగా ఇంకెన్ని కంపెనీలు వస్తాయి అన్నది చూడాలి. ఏదేమైనా కొత్త పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి రావాలి, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి బాటలోకి ముందుకు వెళ్ళాలని ఆశిద్దాం. Thank you.